ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ నమస్తే శ్రీ నమః నమ మాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ గురు శుక్రశ భే రాహవే కేతవే నమ ప్రతి మాసంలో చెప్పుకుంటున్నటువంటి మాస ఫలితాల్లో ముఖ్యంగా ఈ మాసం అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగుగాను గ్రహస్థితి ఎలా ఉంది ఒక్కొక్కరి మరి వ్యాపార ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉన్నాయి వివాహాది శుభకార్యాలకు నాంది ఎలా ఉంటుంది ఇలాంటి విషయాలపై మన ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యం వీటన్నింటి గురించి తెలుసుకుందాం ముందుగా జూలై మాసం అంటే ఈ మాసానికి కొంత ప్రత్యేకత అయితే ఉంది అని చెప్పాలి మనం ఆంగ్ల మాధ్య ఆంగ్ల ప్రకారంగా ఆంగ్ల తేదీల ప్రకారంగా చూసుకున్నప్పటికీ మనకు వచ్చేటువంటి మాసాలు అయితే మనకు జూలై అనగానే ఆషాఢ మాసం వచ్చేటువంటి పరిస్థితి మరి ఈ మాసంలో ప్రత్యేకించి కొన్ని మార్పులు అంటే ఇందులో ప్రత్యేకించి జరిగేటువంటి మార్పుల్లో మొదటిది తొలి ఏకాదశి అనేటువంటి పండుగ రావడం ఇక రెండవది మనకి అయనం మారడం పూర్తిగా సౌరమాన ప్రకారంగా ఆధారపడినటువంటి మనకు ఆరు నెలలు ఉత్తరాయణం ఆరు నెలలు దక్షిణాయనంగా మనం భావించినప్పుడు సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి మాసం మరి వచ్చేటువంటి స్థితి దక్షిణాయనం దక్షిణాయనంలో దైవ ఉపాసన చేయడం అనేటువంటిది ఒక సలక్షణమైనటువంటిది మన ఆరోగ్యాన్ని ఆయుష్ని కాపాడుకునేటువంటి స్థితి ఈ పరిస్థితుల్లో మరి ఈ నెలకు గ్రహాలు ఎక్కడెక్కడ ఉపస్థితి అయి ఉన్నాయి ఏంటి చూద్దాం ముందుగా మనం చూసినట్టయితే మేషరాశిలో రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు అక్కడే ఉండడం అనేటువంటి మొదటి స్థానం ఇక వృషభ రాశిలో గురువు ఉంటాడు గురువు ఉన్నప్పటికీ పన్నెండవ తారీఖుకి మరి ఇదే కుజుడు గురువుతో కలవడం ఇక్కడ మనకి గురుమంగళ యోగం కూడా ఏర్పడేటువంటి ఒక శుభోదకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇక తదుపరి మిథునంలో రవి బుధుడు శుక్రు ముగ్గురు ఉన్నారు ఈ ముగ్గురు ఒక్కొక్కరు మారుతూ ఉంటారు అంటే పదిహేడవ తారీఖున మనకు రవి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు ఇక్కడే మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుంది అలాగే బుధుడు ఏడవ తారీఖున శుక్రుడు ఇరవై తదుపరి ఇలా ముగ్గురు కూడా కర్కాటకంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి ఇక కేతు కన్యలో ఉన్నారు శని భగవానుడు మరి తన స్వ స్వక్షేత్రమైనటువంటి కుంభంలో వక్రగతిలో ఉండడం మనకు తెలుసు ఇక మీనరాశిలో మరి రాహు ఉన్నాడు ఇది మనకు కనిపించేటువంటి గ్రహస్థితి ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రాశికి కాను ఎలా ఉంటుంది అంటే రా ఈ పన్నెండు ద్వాదశ రాసుల్లో కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఏ ఏ రాశి వారికి ఈ రాశిలో ఎలా ఉంటుంది ఈ నెల కాలం ఈ పరిస్థితి అన్నది తెలుసుకుందాం కన్యలో కేతువు శని భగవానుడు కుంభరాశిలో వక్రించిన స్థితి అలాగే మరి మీనంలో రాహు భగవానుడు ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుందో తెలుసుకుందాం పదిహేడవ తారీఖు నుండి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు ఇక కర్కాటకంలో చూసినట్టయితే బుధుడు శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు ఇక కేతు భగవానుడు మనకి కన్యలో కనిపిస్తే కుంభరాశిలో వక్రించినటువంటి శని భగవానుడు ఉన్నాడు ఇక మీనరాశిలో రాహు భగవానుడు ఉన్నాడు ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ పదిహేను రోజులకు గాను ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి అంటే ఉద్యోగ వ్యాపారాలలో వివాహాల్లో చదువులో వీటన్నింటిలో ఎలా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం ఇప్పటి మనం చూసినటువంటి ఈ గ్రహ పరిస్థితుల మూలంగా ఒక్కొక్క రాశికి ఉన్నటువంటి స్థితిగతుల మూలంగా ఏది ఏమైనా మనం చెప్పుకునేటువంటిది ఒక విషయం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగానే మనకు ఇదంతా కూడా గోచార రీత్య ఈ గోచార రీత్య అందరికీ ఇలాగే జరుగుతుందా అన్నప్పుడు కోటాను కోట్ల మంది ఉన్నటువంటి వాళ్ళలో అందరికీ ఇలాగే జరుగుతుంది అని చెప్పం కానీ దాదాపుగా మనకి ఒక ముప్పై శాతం వరకు కనిపిస్తుంది అయితే మరి ఎందుకు చెప్పుకోవాలి అన్నప్పుడు మాత్రం మనం ఒక మాట చెప్తూ ఉంటాం అందరికీ వారి వారి జన్మకుండలి కనుక తెలిసినట్టయితే దాని ప్రకారంగా మనం చూసినట్టయితే ఈ ఇప్పుడు ఈ మాసంలో ప్రత్యేకించి మనకు ఒక యోగం గురించి చెప్తున్నాం మొన్నటి వరకు బుధాదిత్య యోగం అని ఎలాగన్నామో ఇప్పుడు మనకి గురుమంగళ యోగం అని చెప్తున్నాం ఈ యోగం ఉన్నటువంటి కాలంలో మనం దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి అంతేకాదు మరి ఈ మాసంలోనే మనకు ప్రారంభమయ్యేటువంటి దక్షిణాయన కాలం ఇందులో కూడా మనము ప్రత్యేకించి మనం ఇంటి ఇలవేల్పున కానీ కులదేవతను కానీ నిత్యం ప్రార్థించినట్టయితే మనకు ఉన్నటువంటి అనేక గ్రహ దోషాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది అందువల్ల మీకున్నటువంటి గ్రహ పరిస్థితిని చూసుకొని హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ మర్కాజ్ గేట్ సార్ ఐ హ్యాడ్ దిస్ బ్యాక్ పెయిన్ it's been a lot of the years i have tried many treatments like chiropathy oil massage you know physiotherapy especially but it didn't work out as much like what i expected i strongly suggest homeopathy because I personally allopathy are suffering and i definitely you know, do not recommend allopathy You people can you know, carry on with the homeopathy area malkaj and doctor name is like Rao, uh, and the clinic name is Neocare uh, homeopathy తులారాశి వారికి ఎలా ఉంటుంది అంటే మనం ఇక్కడ రాశి వారికి చూసినట్టయితే సప్తమంలో కుజుడున్నాడు అష్టమంలో గురువుడు ఉన్నాడు అయితే మళ్ళీ రెండవ పక్షంలోకి వచ్చేసరికి మరి అష్టమంలోనే కుజ గురువులు ఇద్దరు ఉండడం తర్వాత నవమంలో మొదటి పక్షంలో రవి బుధ శుక్రులు ఉంటాయి తదుపరి రెండవ పక్షంలోకి వచ్చేసరికి దశమంలోకి రావడం అనేటువంటిది జరుగుతుంది సో ఈ వ్యయభావంలో కేతువు ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలా ఉంటుంది తులారాశి వారికి అంటే ముఖ్యంగా వారికి జూలై మాసంలో మీరు అనుకున్నటువంటి ఏదైనా ఇంతకుముందు ఏదైనా ఉంటే చేయాలనుకుంటే మీరు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా కార్యసిద్ధి అయితే జరుగుతుంది ఏ ప్రయత్నం చేసినా అందులో పూర్తిగా విజయం సాధించేటువంటి పరిస్థితి ఉంటుంది అంతేకాదు విద్య వృత్తి ఈ రకంగా వ్యాపారాల్లో ఏదైనా చేయదలుచుకున్నటువంటి పనులు కరెక్ట్గా మనం ఒక యోజన ప్రకారంగా చేయగలిగితే తప్పనిసరిగా ముందంజ వేయగలుగుతారు విజయం సాధించగలుగుతారు అంటే విద్యార్థులు ఎవరైనా చదువుకోవాలనుకునేటువంటి వారు వారి వారి చదువుల్లో ఉన్నతమైనటువంటి శ్రేణిలో రావడానికి అవకాశం ఉంటుంది పెద్ద చదువులు చదువుతున్నటువంటి వారు కాలేజీల్లో వాట్లకు వెళ్ళేటువంటి వారికి ఇది కాలేజీ సమయం స్కూళ్ళలో ప్రా వెళ్ళేటువంటి సమయం కాబట్టి మీకు ఒక మీ అదృష్టవశాత్తు మంచి వాటిల్లో మీరు ప్రవేశం పొందేటువంటి అవకాశం ఉంటుంది విద్యలో మంచి గురువులు లభించేటువంటి అవకాశం ఉంటుంది దానివల్ల ముందుకు చక్కగా వెళ్ళగలుగుతారు అట్లాగే మీరు ఏదైనా లక్ష్యం ఉంటే ఆ లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు నేను ఇది చేయాలనుకున్నా అంటే మనం కొన్నిసార్లు ఏమనుకుంటామంటే ఇది చేయాలి ఈ పుస్తకం చేయిద్దాము ఈ పుస్తకం రాద్దాము లేకపోతే ఎట్లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది ఈ పని చేద్దాము వీళ్ళు కట్టి ఈ కట్టిద్దాము ఇలా అనుకుంటాం కానీ దాన్ని ఆలోచనని మనం కనుక కార్యరూపంలో పెట్టడానికి చాలా సమయం పడుతుంది నిజానికి కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా వారు ఏది అనుకున్నారో ఆ సమయాన్ని ఆచరణలో పెట్టడం అనేటువంటిది బాగా సుసాధ్యం అవుతుంది తప్పకుండా మనం అనుకున్న పని అనుకున్నట్టుగా ఎంబటే దాన్ని కార్యరూపణ దాల్చేటువంటి అవకాశం అయితే ఈ రాశి వారికి ఉంది అలాగే మనం చేసినటువంటి పని వల్ల కూడా ఎప్పుడు కూడా మనం పనులు చేయడం అనేటువంటిది బాగుంటుంది కానీ పని చేసిన తర్వాత ఎవరైనా అభినందిస్తే ఎవరైనా మెచ్చుకుంటే చాలా చేసినటువంటి శ్రమంతా మర్చిపోతాం కదా ముఖ్యంగా ఈ రాశి వారికి ఇలా నలుగురి మన్ననలు పొందేటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తుంది ఆ మన్ననల వల్ల మాన మానసిక ప్రశాంతత దొరుకుతుంది ఆనందం దొరుకుతుంది దానివల్ల ఇంకా కొత్త ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది కొత్త ఉద్యోగాల్లో చేరేయాలి అని అనుకునేటువంటి వారికి లేదా ఇప్పుడే ఉన్న ఎప్పటికీ ఉన్న ఉద్యోగాలైనా కొత్త ఉద్యోగాల్లో చేరే అవకాశం అయితే ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది ఆర్థికంగా ఎలా ఉంటుంది అంటే స్వయం సమృద్ధిగా ఉంటుంది మీరు సంపాదించుకుని మీకు కావలసిన దానికంటే కాసింత ఎక్కువే ఉంటుంది అంతకు మించి అంటే ఏదో కష్టం వచ్చింది నాకు డబ్బు లేదు ఈ సమయంలో ఇది చేయలేకపోతున్నాను ఇది పిల్లలకి పాఠశాల సమయం ఇది పిల్లలకి కాలేజీ సమయం లేకపోతే ఇలాంటివి ఏవి ఇబ్బందులు ఉండవు చక్కగా హాయిగా అన్ని సమన్వయంతో ఏదో ఒక రకంగా ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతూ చక్కగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది అయితే ఇవన్నీ ఇలా ఉన్నప్పటికీ కూడా మరి దీన్ని మనం దాన్ని అలాగే నిలుపుకోవాలి అంటే తప్పనిసరిగా మనం చేసుకోవాల్సినటువంటి ఏదైనా ప్రత్యేకమైన పూజ ఉందా అంటే ఇష్టదేవత ఆరాధన చేయడం అనేటువంటిది తప్పకుండా చేయాలి ముఖ్యంగా ఇది ఏంటంటే మనం దక్షిణాయన కాలం వస్తుంది కాబట్టి నిరంతర నామజపం అయితే ఉండాలి విష్ణు జపం అయితే చేయాలి అంటే విష్ణు సహస్రము ఏదో ఇలాంటివి వింటూ ఉండాలి అలా ఉండడం వల్ల మనకు ప్రశాంతత దొరుకుతుంది కావలసినటువంటి కార్యాలు చేయడానికి మంచి ఆలోచన అనేటువంటిది లభిస్తుంది అని చెప్పచ్చు ఏం పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి కాలం కూడా దేవతలకు నిద్రాణ స్థితి కాబట్టి మనం ఎంతసేపు దేవత ఉపాసన చేయడం దేవతల్ని ప్రార్థించడం అందులో ముఖ్యంగా మీ ఇష్ట దేవత ఆరాధన లేకపోతే కుల దేవత ఆరాధన అనేది మర్చిపోకుండా చేయడం దానితో పాటు ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైనా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ ఇప్పుడున్న వాళ్ళు ఆరోగ్యాన్ని సమస్తుల్యంగా ఉంచుకోవాలనుకునేటువంటి వారు కానీ ప్రత్యక్ష సూర్యనారాయణుడు మర్చిపోకుండా ప్రార్థించడం సూర్య నమస్కారాలు చేయడం ఆదిత్య హృదయం వినడం ఇవి ఈ మాసమంతా తప్పనిసరిగా చేయాలి ఈ మొదటి పక్షంలో చేయాలి రెండవ పక్షంలో చేయాలి ఇందులో ఎలాంటి అది లేకుండా మీరు నిత్యం చేయడం ఇంకా వీలైతే కనుక ముఖ్యంగా చెప్తూ ఉంటారు ధ్యానం అంటుంటారు ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం మానసికంగా అల్లకల్లోలం లేకుండా మనం ఉండడం అనేటువంటిది ప్రత్యేకించి ఈ మాసం నుండి రాబోయే నాలుగు మాసాల వరకు మనం చేయవలసినటువంటిది ఎందుకు అంటే ఇక్కడ మనకి దేవతలందరూ కూడా నిద్రలోకి వెళ్తున్నారు అంటారు అంటే ముఖ్యంగా స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రాణంలోకి వెళ్ళేటువంటిదే మనకు శయన ఏకాదశి మరి ఇక్కడ నుండి అంతేకాదు దక్షిణాయన కాలం ఇక్కడ అంతా కూడా సూర్యుడు భూగోళానికి దూరంగా వెళ్తాడు కాబట్టి సూర్యుడు తాను ఇచ్చేటువంటి శక్తిని ఇవ్వడు కాబట్టి మనకు అనేక రకాలైన అనారోగ్యాలు వచ్చేటువంటి సమయం కాబట్టి మనం ఈ పని చేస్తూ కొన్ని రెమెడీస్ మనకు అందులో ఎలా ఉన్నా మంచి చేసిన చెడు చేసినా గ్రహాల స్థితి ఎలా ఉన్నా కూడా కొన్ని రెమెడీస్ అయితే చేయాలి ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని వినడం దాంతోపాటు గోషాలకి వెళ్ళడం గోవులకి గ్రాసం తినిపించడం ఇలాగే దానం అలాగే మనం ఎప్పుడు కూడా ధ్యానం ఈ రెండు కూడా ఈ నాలుగు ఏళ్ళ కాలానికి ఇది ఒకే రెమెడీ అండి మనం మనకు చేతనైనంత దానం చేయడం ఏదైనా సరే ప్రశాంతంగా ఉంటూ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువ తక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు ఈ రకంగా మనం చేసినట్టయితే అందరం సుఖంగా ఉంటాం అందులో మనము ఉండాలని ఆశిస్తూ సర్వేజన సుఖన